గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఆ నిబంధన మీరు పెట్టిందే, 2017 నాటి జీవో నిబంధననే కొనసాగిస్తున్నాం. 6 నుంచి ఇంటర్ వరకు కనీసం 4 ఏళ్లు చదివిన ప్రాంతానికి స్థానికత వర్తింపజేయలేం. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై కేటీఆర్ వ్యాఖ్యలకు బదిలించిన మంత్రి రాజనరసింహ. ఇక్కడ వైద్య విద్యకు సంబంధించి స్థానికత గురించి ఇక్కడ కేటీఆర్ మాట్లాడిన దానికి రాజనరసింహ చెప్పడం జరిగింది. ఆ నిబంధన మీరు పెట్టిందే, 2017 నాటి జీవో నిబంధననే కొనసాగిస్తున్నాం. 6 నుంచి ఇంటర్ వరకు కనీసం 4 ఏళ్లు చదివిన ప్రాంతానికి స్థానికత వర్తింపజేయలేం. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై కేటీఆర్ మాట్లాడిన దానికి వ్యాఖ్యలకు బదిలిచ్చిన మంత్రి రాజనరసింహ అన్నట్టుగా ఇక్కడ ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2017లో పెట్టిన నిబంధనలనే మేము పాటిస్తున్నాం అన్నట్టుగా మంత్రి రాజనరసింహ చెప్పడం జరిగింది. వాహు వినేష్ పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన భారత్ రెజ్లర్, ఈ ఘనత సాధించిన తొలి మహిళగా రికార్డు. నేడు అమెరికా యువతితో స్వర్ణం కోసం పోరు. జావెలిన్ త్రోలో తుది సమరానికి నీరజ్ చోప్రా. ఈ విధంగా ఇద్దరు క్యూబా రెజ్లర్ యుస్లిలిస్ లోపెజ్ను మట్టి కరిపించిన వినేష్ ఫోగట్. వినేష్ ఫోగట్ మన భారత క్రీడాకారిణిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్కు చేరుకున్నట్టుగా ఈరోజు ఫైనల్ జరగనుంది. అందులో అమెరికా క్రీడాకారిణితో ఫైనల్లో తలపడున్నట్టుగా చెప్పుకోవచ్చు. నీరజ్ చోప్రా, అదేవిధంగా నీరజ్ చోప్రా కూడా జావలిన్ త్రోలో తుది సమరానికి నీరజ్ చోప్రా కూడా ఈరోజు ఇక్కడ ఫైనల్లో తలపడున్నట్టుగా చెప్పుకోవచ్చు. మన భారతీయుడు ఇండియా క్రీడాకారుడు. ఒలింపిక్స్ మహిళల 50 కేజీల రెజ్లింగ్ భారత క్రీడాకారిణి వినేష్ ఫోగట్కు తొలి రౌండ్ ప్రత్యర్థి జపాన్కు చెందిన Ajay wrestler Susaki, defending champion కూడా. అభిమానులంతా ఆశలు వదిలేసుకున్నారు. కానీ అద్భుతం చేసింది వినేష్. మొదట అంచనా కోసం నెమ్మదించి తర్వాత రక్షణాత్మకంగా వ్యవహరించి బలమైన ప్రత్యర్థిని వ్యూహాత్మకంగా దెబ్బ కొడుతూ ఆఖరి 15 సెకండ్లలో శివంగిలా విరుచుకుపడింది. ఈ ఎదురుదాడిని ఊహించని సుసాకి బిత్తరపోయి చేతులెత్తేసింది. ఇదే ఊపులో వినేష్ క్వార్టర్స్ సెమీస్ను సునాయాసంగా గెలిచేసింది. ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన తొలి భారత మహిళా రెజ్లర్గా రికార్డులకెక్కింది. బుధవారం రాత్రి అమెరికా రెజ్లర్ సారా హిలెడే బ్రాంట్తో వినేష్ తలపడనుంది. నెగ్గితే స్వర్ణంతో చరిత్ర సృష్టించనుంది. ఓడినా రజతంతో సంతృప్తిగా వెనక్కు రానుంది. మరోవైపు అంచనాలను నిజం చేస్తూ 1000 కళ్ళతో ఎదురు చూసిన అభిమానులను మురిపిస్తూ వరుసగా రెండో ఒలింపిక్ స్వర్ణానికి గురిపెడుతూ జావలిన్ త్రో ఫైనల్కు చేరాడు నీరజ్ చోప్రా. హాకీలో భారత జట్టు తీవ్రంగా పోరాడినా 2-3 తేడాతో జర్మనీ చేతిలో ఓడిపోయింది.
కదా హాకీలో కొంత పరాజయం పాలైంది మన క్రీడాకారుడు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నీరజ్ చోప్రా, అదేవిధంగా వినేష్ ఫోగట్ ఇక్కడ ఫైనల్కు చేరుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఫైనల్లో తలపడుతున్నట్టుగా ఇక్కడ భారత్కు చెందిన క్రీడాకారులని చెప్పుకోవచ్చు. నెగ్గిన విద్యార్థుల పంతం. బంగ్లా ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్. అర్ధరాత్రి అధ్యక్ష కార్యాలయం ప్రకటన. బంగభవన్లో అధ్యక్షుడు షహాబుద్దీన్తో 6 గంటల పాటు విద్యార్థుల సుదీర్ఘ చర్చలు. చర్చల నడుమ త్రివిధ దళాధిపతుల రంగప్రవేశం. అధ్యక్ష భవనం చుట్టూ మోహరించిన మిలిటరీ. ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా ఉత్కంఠ. మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదల. గందరగోళంలో ప్రభుత్వ ఉద్యోగులు. హింసతో ఆందోళనకారుల బీభత్సం. దేశవ్యాప్తంగా హత్యలు, లూటీలు, పోలీస్ స్టేషన్లకు నిప్పు పెట్టిన దుండగులు. బంగ్లాలో 19,000 మంది భారతీయులు గత నెలలోనే చాలామంది తిరిగి వచ్చేశారు. హసీనా షాక్లో ఉన్నారు. తర్వాత మాట్లాడతాం. అఖిలపక్ష భేటీలో విదేశాంగ మంత్రి జైశంకర్. కల్లోలం వెనుక విదేశీ హస్తం, అమెరికా కుట్ర, ఖలీదా కుమారుడు పాక్తో కలిసి పన్నిన వ్యూహం, పలు విశ్లేషణలు. ఈ విధంగా బంగ్లాలో చెలరేగిన అల్లర్లకు వివిధ కారణాలు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అమెరికా ప్లాన్ చేసింది అన్నట్టుగా బంగ్లాదేశ్ విమర్శిస్తూ ఆరోపణలు వినిపిస్తుంది. ఈ విధంగా తెలియజేస్తుంది. ఇక దీనికి సంబంధించి ఇక్కడ విద్యార్థులకు సంబంధించి విద్యార్థులు చెలరేగిన అల్లర్లుగా చెప్పుకోవచ్చు. ఇక ఏదైతే స్వాతంత్ర సమరయోధుల పిల్లలకే 30% రిజర్వేషన్ కేటాయించాలని ఇక్కడ అక్కడ ప్రభుత్వం తీసుకురావడం, జీవో తీసుకురావడంతో దానికి వ్యతిరేకంగా ఇక్కడ అల్లర్లు చెలరేపారు. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఆందోళనలో చాలామంది 440 మంది మృతి చెందినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి కొత్త అధ్యక్షుడిని నియమించారు. ఇక్కడ ఆసియా ఇక్కడ ఇండియా బయలుదేరి రావడంతో ఇక్కడ కొత్త అధ్యక్షుని నియమించినట్టుగా చెప్పుకోవచ్చు. బంగ్లా ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ను నియమించారు ఇక్కడ బంగ్లాదేశ్ అధ్యక్షునిగా. దీని ద్వారా ఇక్కడ కొత్త ఇప్పుడు ఎన్నికలు జరగనున్నట్టుగా ఇక్కడ హసీనా మహమ్మద్ యూనస్ తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఏర్పాటుపై ఉత్కంఠ వీడింది. నోబెల్ అవార్డు గ్రహీత మహమ్మద్ యూనస్ను తాత్కాలిక ప్రభుత్వాధినేతగా దేశ అధ్యక్షుడు మహమ్మద్ షేహాబుద్దీన్ ప్రకటించారు. తన అధికార నివాసంలో బంగభవన్లో విద్యార్థి సంఘాల నేతలు, త్రివిధ దళాధిపతులతో సుదీర్ఘంగా జరిగిన చర్చల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు అధ్యక్షుడి కార్యదర్శి జోనాల్ అబెదిన్ ఓ ప్రకటన చేశారు. వివిధ పక్షాలు, రాజకీయ పార్టీలతో చర్చించాక తాత్కాలిక ప్రభుత్వంలో మిగిలిన సభ్యుల పేర్లను ఖరారు చేస్తామని పేర్కొన్నారు. దీంతో విద్యార్థి సంఘాలు తమ పంతం నెగ్గించుకున్నట్టయింది. మరోవైపు దేశవ్యాప్తంగా ఆందోళనకారులు ఉధృతంగా హింసకు పాల్పడ్డట్లు వెల్లడైంది. చాలా చోట్ల హత్యలు, లూటీలు జరిగాయి. పోలీస్ స్టేషన్లకు కూడా ఆందోళనకారులు నిప్పిపెట్టినట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ. అయితే ఇక్కడ ఈ మేరకు అధ్యక్షుడి కార్యదర్శి జోనల్ అబేదిన్ ఓ ప్రకటన చేశారు. వివిధ పక్షాలు, రాజకీయ పార్టీలతో చర్చించాక తాత్కాలిక ప్రభుత్వంలో మిగిలిన సభ్యుల పేర్లను ఖరారు చేస్తామని పేర్కొన్నారు. దీంతో విద్యార్థి సంఘాలు తమ పంతం నెగ్గించుకున్నట్లయిందని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ వివిధంగా రిజర్వేషన్ సంబంధించి ఇక్కడ ఆందోళన చేపట్టిన సందర్భంగా ఇక్కడ అధ్యక్ష పదవి నుంచి ఇక్కడ ఆమె హమాసు రాజీనామా చేసి పారిపోవడం జరిగింది బంగ్లాదేశ్ నుంచి. ఇక్కడ ప్రస్తుతం ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ను ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థి సంఘాల నేతలతో ఇక్కడ ముఖ్య ప్రతినిధులతో ఇక్కడ చర్చలు జరిగిన తర్వాత ఈ నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. హసీనాకు ఆశ్రయానికి బ్రిటన్ నిరాకరణ, నిబంధనలు అనుమతించవని వెల్లడి, వీసా రద్దు చేసిన అమెరికా. హసీనాకు ఆశ్రయానికి బ్రిటన్ నిరాకరించిందంట, ఇక్కడ నిరాకరించినట్టుగా చెప్పుకోవచ్చు. నిబంధనలు అనుమతించవని వెల్లడి. ఇక్కడ వీసా రద్దు చేసిన అమెరికా, హసీనాకు సంబంధించిన అమెరికా వీసాని కూడా రద్దు చేసింది. ఇక్కడ దానికి సంబంధించి నిబంధనలు అనుమతించవని వాళ్ళు పెట్టుకున్న నిబంధనల ప్రకారం ఆమెని బ్రిటన్లోకి అనుమతించబోమన్నట్టుగా ఇక్కడ బ్రిటన్ అధికారికంగా చెప్పినట్టుగా చెప్పుకోవచ్చు. బ్రిటన్ హసీనాకు ఆశ్రయానికి బ్రిటన్ నిరాకరించినట్టుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాజధానికి మల్లన్న సాగర్ నీళ్లు ప్రాజెక్టు నుంచి 15 టీఎంసీలు తెచ్చేలా ప్లాన్. హైదరాబాద్లో తాగునీటికి 10 టీఎంసీలు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్తో పాటు మూసీ నది ప్రక్షాళనకు 5 టీఎంసీలు, ప్రాజెక్టుకు 5,560 కోట్లు కేటాయిస్తూ జీవో 2 ఏళ్లలో పూర్తి చేయాలని సర్కారు లక్ష్యం. విధంగా రాజధానికి మల్లన్న సాగర్ నీళ్లు రాబోతున్నాయి. హైదరాబాద్ నగరానికి మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకురావడానికి తాగునీటికి సంబంధించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దానకిషోర్ వెల్లడించినట్టుగా చెప్పుకోవచ్చు. 5,560 కోట్లతో ప్రాజెక్టుని మొదలు పెడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. 2 ఏళ్లలో ఈ ప్రాజెక్టుని పూర్తి చేసే ఉద్దేశంతో లక్ష్యంతో పనిచేస్తున్న నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్ మహానగరానికి భవిష్యత్తులో తాగునీటి ఇబ్బందులు రాకుండా చూసేందుకు అవసరమైన కార్యాచరణ ప్రణాళికను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా మల్లన్న సాగర్ నుంచి నీటిని తరలించే పనులకు సర్కారు పచ్చజెండా ఊపింది. ఇప్పటికే నగరంలో తాగునీటి అవసరాల కోసం గోదావరి మొదటి దశ ద్వారా 163 ఎంజీడీల మిలియన్ గ్యాలన్స్ పర్ డే నీరు సరఫరా చేస్తుండగా ఇప్పుడు రెండో దశ నీటిని ఇప్పటికే నగరంలో తాగునీటి అవసరాల కోసం గోదావరి మొదటి దశ ద్వారా 163 ఎంజీడీల మిలియన్ గ్యాలన్స్ పర్ డే నీరు సరఫరా చేస్తుండగా ఇప్పుడు రెండో దశ నీటిని ఇక్కడ ఇప్పటికే గోదావరి మొదటి దశ గోదావరి నది ద్వారా మొదటి దశ నీరు అని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ 163 ఎంజీడీల రోజు per day million gallons per day ద్వారా 163 ఎంజీడీల నీటిని ఇక్కడ సరఫరా చేస్తున్నారు. ఇక్కడ పర్ డే గోదావరి నది మొదటి దశ నుంచి ఇప్పుడు రెండో దశ ప్రారంభం చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం రెండో దశను ప్రక్రియను చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్కు తాగునీటిని సరఫరా చేసే విధంగా లక్ష్యంతో ఇక్కడ మల్లన్న సాగర్ నుంచి నీటిని తీసుకొచ్చే విధంగా ప్రాజెక్టును ఏర్పాటు చేయడానికి 5,560 కోట్లతో ఇక్కడ వచ్చే 2 సంవత్సరాలు ఈ ప్రాజెక్టును పూర్తి చేసే దిశగా ఇక్కడ కసరత్తు చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. స్వచ్ఛ బయో సంస్థ చైర్పర్సన్ ప్రవీణ్ పరిపాటితో ఎంఓయూలు కుదుర్చుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ శాంతికుమారి. 1000 కోట్లతో స్వచ్ఛ బయో ప్లాంట్ హైదరాబాద్లో నెలకొల్పనున్న సంస్థ. సీఈఓతో సీఎం రేవంత్ బృందం చర్చలు. ట్రైజిన్ AI innovation centre విస్తరణ, 3 ఏళ్లలో 1000 మందికి ఉద్యోగం. ఆర్సీసీఎం విస్తరణతో 500 నియామకాలు. అమెరికా పర్యటనలో రేవంత్ ఒప్పందాలు, చైనాతో పోటీ పడదాం. హైదరాబాద్ అమెరికాకు అనేక సారూప్యతలు. పారిశ్రామికవేత్తలతో సీఎం భేటీ. టైమ్స్ స్క్వేర్లో రేవంత్ పర్యటన దృశ్యాల ప్రదర్శన. విధంగా ఇక్కడ కంపెనీ సీఈఓతో ఇక్కడ ఒప్పందం చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. 1000 కోట్లతో సంబంధించి ఇక్కడ ఆ కంపెనీకి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా స్వచ్ఛ బయోటెక్ కంపెనీతో 1000 కోట్ల ప్రాజెక్టు అన్నట్టుగా ఇక్కడ వివిధ దానికి సంబంధించి కంపెనీ ప్రతినిధులతో ఒప్పంద పత్రాలతో ఇక్కడ ఒప్పందం చేసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా సిఎస్ శాంతికుమారి, మంత్రి శ్రీధర్ బాబు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నట్టుగా చెప్పుకోవచ్చు. సీఈఓతో సీఎం రేవంత్ రెడ్డి బృందం ట్రైజిన్ ఏవి ఇన్నోవేషన్ సెంటర్ విస్తరణ. ట్రైజిన్ ఏఐ ఇన్నోవేషన్ సెంటర్ మన రాష్ట్రంలో విస్తరించబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఈ 1000 కోట్ల ప్రాజెక్టు కంపెనీ 1000 కోట్లతో ఈ ప్రాజెక్టు చేపట్టబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. 3 ఏళ్లలో 1000 మందికి ఉద్యోగం, ఆర్సీసీఎం విస్తరణతో 500 నియామకాలు. అమెరికా పర్యటనలో రేవంత్ ఒప్పందాలు, చైనాతో పోటీపడే విధంగా ఇక్కడ హైదరాబాద్లో ఈ 3 ఏళ్లలో 1000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆర్జీసీఎం విస్తరణలో 500 నియామకాలు కూడా చేపడతారంట. ఈ విధంగా ఇక్కడ అమెరికా పర్యటనలో భాగంగా వివిధ కంపెనీల ప్రతినిధులను సీఈఓలతో కలిసి ఇక్కడ ఒప్పందం చేసుకుంటున్నట్టుగా, హైదరాబాద్ తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా ఇక్కడ ఒప్పందాలు చేసుకుంటున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణకు పెట్టుబడులు సాధించడం లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన విజయవంతంగా సాగుతుంది. మంగళవారం న్యూయార్క్ పర్యటనలో భాగంగా పలు అంతర్జాతీయ సంస్థల అధిపతులతో ఆయన సమావేశమయ్యారు. పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరించారు. కాగా బయోఫ్యూయల్ తయారీ సంస్థ స్వచ్ఛ బయో తెలంగాణలో పెట్టుబడులకు సిద్ధపడింది. త్వరలో రాష్ట్రంలో సెకండ్ జనరేషన్ సెల్యులోసిక్ బయోఫ్యూయల్ ప్లాంట్ను ఇక్కడ తెలంగాణలో నిర్మించబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. స్వచ్ఛ బయోటెక్ సంబంధించి ఇక్కడ బయోఫ్యూయల్స్ తయారీ సంస్థ బయోఫ్యూయల్స్ తయారీ సంస్థ స్వచ్ఛ బయో తెలంగాణలో పెట్టుబడులకు సిద్ధపడింది అన్నట్టుగా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. 15న మూడో విడత రుణమాఫీ. ఖమ్మం జిల్లా వైరా సభలో 2 లక్షల మాఫీ చేయనున్న సీఎం. రేషన్ కార్డు లేని వారికి పాస్బుక్తో కుటుంబం నిర్ధారణ. మాఫీపై తప్పుడు ప్రచారం బీఆర్ఎస్ బీజేపీకి తగదు, తుమ్మల నాగేశ్వరరావు. ఈ విధంగా మూడో దశ రుణమాఫీ ఈ వచ్చే ఆగస్టు 15న ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించనున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ రేషన్ కార్డు 2 లక్షల రుణమాఫీ మొత్తం ఇక్కడ మాఫీ చేయనున్న సీఎం అన్నట్టుగా ఖమ్మం జిల్లా వైరా సభలో 2 లక్షల మాఫీ చేయనున్న సీఎం అన్నట్టుగా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి రేషన్ కార్డు లేని వారికి పాస్బుక్ పరంగా నిర్ధారణ చేసే కుటుంబ నిర్ధారణ చేస్తారంటే ఇక్కడ దానికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. బీఆర్ఎస్ బీజేపీ మాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు తుమ్మల నాగేశ్వరరావు మంత్రి. వలస సమస్యకు మతం రంగు, బ్రిటన్లో హింసాకాండకు ఇదే కారణం. అక్రమంగా వస్తున్న వారిపై ప్రజల్లో అసంతృప్తి, మతం పేరిట రెచ్చగొడుతున్న రైటిస్టు సంస్థలు, ఉక్కుపాదం మోపుతాం ప్రధాని స్టార్మర్. విధంగా బ్రిటన్లో హింసాకాండకు ఇదే కారణం, వలస సమస్యకు మతం రంగు, అక్రమంగా వస్తున్న వారిపై ప్రజల్లో అసంతృప్తి, ఇక్కడ మతం పేరిట రెచ్చగొడుతున్న రైటిస్ట్ సంస్థలు ముఖ్యంగా మతం పేరిట రెచ్చగొడుతున్నాయంటే ఇక్కడ వలసలను కారణంగా వలస సమస్యకు ఇక్కడ దేశానికి వచ్చే వారిని ఇక్కడ మతం రంగు వాళ్ళ ఇంకా మతాలకు సంబంధించి ఇక్కడ ఎక్కువగా రెచ్చగొడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఉక్కుపాదం మోపుతాం ప్రధాని, దానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నాం అన్నట్టుగా ఇక్కడ బ్రిటన్ ప్రధాని స్టార్మర్ తెలియజేయడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించి వలసల్లో వివిధ ఎక్కువగా ఇక్కడ మతాలకు సంబంధించి రెచ్చగొట్టే వాళ్ళే ఇక్కడ దేశానికి వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు ఆ దేశ ప్రధాని. సగానికి పైగా నిండిన ఎస్ఆర్ఎస్సి, శ్రీశైలానికి భారీగా వరద, గేట్లన్నీ ఓపెన్, పులిచింతల్లో 2 ఏళ్ల తర్వాత విద్యుత్ ఉత్పత్తి. సగానికి పైగా నిండిన ఎస్ఆర్ఎస్సి, శ్రీశైలానికి భారీగా వరద వస్తుంది. ఇక్కడ గేట్లన్నీ ఓపెన్, పులిచింతల్లో 2 ఏళ్ల తర్వాత విద్యుత్ ఉత్పత్తి 2 ఏళ్ల తర్వాత చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. 3 రోజుల్లో 22 లక్షల కోట్లు ఆవిరి, భారీ లాభాల నుంచి స్వల్ప నష్టాల్లోకి సూచీలు. సెన్సెక్స్ 166 పాయింట్లు డౌన్, 24,000 దిగువకు నిఫ్టీ. స్థిరాస్తి అమ్మకందారులకు ఊరట, దీర్ఘకాలిక మూలధన లాభాలపై పన్నుపై స్వేచ్ఛ. 3 రోజుల్లో 22 లక్షల కోట్లు ఆవిరి, ఇక్కడ భారీ లాభాల నుంచి స్వల్ప నష్టాల్లోకి సూచీలు. సెన్సెక్స్ 166 పాయింట్లు డౌన్, 24,000 దిగువకు నిఫ్టీ. ఈ విధంగా స్టాక్ మార్కెట్లో భారీగా నష్టాలు వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ 3 రోజుల్లో 22 లక్షల కోట్లు ఆవిరైనట్టుగా ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ స్టాక్ మార్కెట్ సంబంధించి షేర్ మార్కెట్లు అన్నీ ఇక్కడ కుప్పకూలినట్టుగా ఇక్కడ స్థిరాస్తి అమ్మకందారులకు కొద్దిగా ఊరట కలిగింది. దీర్ఘకాలిక మూలధన లాభాల పన్నుపై స్వేచ్ఛ వచ్చిందంట. ఇక్కడ ఎండగట్టండి, గ్రామాల్లో రైతు రచ్చబండ పెట్టండి, సర్కారును నిలదీస్తూ ఆందోళనలు చేయండి, పార్టీ శ్రేణులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు. రుణమాఫీ అమలులో కాంగ్రెస్ మోసం చేసిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మండిపడ్డారు. రైతు డిక్లరేషన్ పేరుతో ఎన్నికల ముందు ఆర్భాటంగా హామీ ఇచ్చిన కాంగ్రెస్ రుణమాఫీ, రైతు భరోసా అమలులో రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని విమర్శించారు. అధికారంలోకి వచ్చి విధంగా ఇక్కడ రుణమాఫీ పేరిట రైతులను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని దానికి సంబంధించి ఎండగట్టండి, రచ్చబండ పెట్టి గ్రామాల్లో రచ్చబండ పెట్టి ఎండగట్టండి అన్నట్టుగా ఇక్కడ బీజేపీ కార్యకర్తలకు దిశానిర్దేశం సూచనలు చేయడం జరిగింది. కేంద్ర మంత్రి బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైతు డిక్లరేషన్ పేరుతో ఎన్నికల ముందు ఆర్భాటంగా హామీ ఇచ్చిన కాంగ్రెస్ రుణమాఫీ, రైతు భరోసా అమలులో రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని ఇక్కడ రైతు డిక్లరేషన్ పేరుతో ఎన్నికల ముందు ఆర్భాటంగా ఇచ్చిన హామీలన్నీ ఇక్కడ రుణమాఫీ, రైతు భరోసా పేరిట రైతులకు తీవ్ర అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టుగా కిషన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి బీరు మరింత ప్రియం, బ్రూవరీలకు ప్రభుత్వం చెల్లిస్తున్న కొనుగోలు ధర పెంపు భారం వినియోగదారులపై సెప్టెంబర్ నుంచి అమల్లోకి. భారం వినియోగదారులపై సెప్టెంబర్ నుంచి అమల్లోకి. విధంగా బ్రూవరీలకు ప్రభుత్వం చెల్లిస్తున్న కొనుగోలు ధర పెంపు, ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న ధర పెంపు కారణంగా ఇక్కడ బ్రూవరీలకు ప్రభుత్వం చెల్లిస్తున్న కొనుగోలు ధర పెంపు కారణంగా ఈ విధంగా ఇక్కడ భారం వినియోగదారులపై పడబోతుంది. ఇక్కడ దీనికి బీరు ధరలను పెంచే విధంగా ఇక్కడ బీరు ధరలు పెరిగే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ నుంచి అమల్లోకి వస్తున్నాయంట పెరిగిన ధరలని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. Get amazing benefits on Hyundai Exter and Venue lifestyle accessories pack. ఈ హ్యుందాయ్ సంబంధించి కారు అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ దాని ధరలు ఈ విధంగా ఇక్కడ కొత్తగా వచ్చిన మోడల్ కావచ్చు. వెన్యూ, ఎక్స్టర్, హుందాయికి సంబంధించిన కారు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.